అందరికి నమస్కారం. అందరికీ అందరికి నమస్కారం. భారత్ చాలా అద్భుతమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలా అద్భుతం. ఈరోజు వంద మందికి పైగా ఉగ్రవాదులు భారతదేశానికి చేసినటువంటి మోసానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అనుభవించడం జరిగింది. ఒకసారి విజువల్ చూద్దాము. విజువల్ చూస్తే ఎట్లా అనిపిస్తుంది అంటే నిజంగా భారతదేశం అనేది సంచలనం. ఆమ్, సింధూర్ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఉగ్రవాదుల పైన చర్యకు ప్రతిచర్య చేయడం జరిగింది. ఇన్నాళ్ళుగా మనం వేచి ఉన్నాము ఏదో చేద్దామని చెప్పి. ఈ రోజు నిజంగా మన భారతదేశ సైనికులు ఇంతకింత చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. భారతదేశం ఈరోజు నిజంగా గర్వంగా చెప్పుకోవచ్చు, భారతదేశం యొక్క పౌరుడిని నేను అని చెప్పి. What a wonderful thinking. ఇది ఆలోచిస్తూ ఉంటేనే గూస్ బంప్స్ వచ్చే విధంగా ఉంది. మన భారతదేశం యొక్క గొప్పతనం ఈరోజు మనం అందరం ప్రతి ఒక్క వ్యక్తి కూడా స్టేటస్ పెట్టుకునే రోజు వచ్చింది. ప్రతి ఒక్క మనిషి కూడా ఈరోజు మన భారతదేశం గురించి గర్వంగా చెప్పుకునే రోజు ఇది. ఎయిర్లైన్స్ అటాక్, భారతదేశం సైనిక దళాలన్నీ కూడాను ఒకటై ఎయిర్లైన్స్ అటాక్ చేస్తూ పాకిస్తాన్ వంద మందికి పైగా ఉగ్రవాదులను మట్టుపెట్టడం జరిగింది. ఈరోజు నిజంగా సర్వోత్సాహం, ఒక ఉత్సాహంతో కూడినటువంటి వాతావరణం ఏర్పడడం జరిగింది. ఎనీవే యూరప్ మనకి మద్దతు తె- తెలియజేయడం జరిగింది. ఎనీవే మనకి యూరప్ మద్దతు ఇవ్వడం జరిగింది. అండ్ యూరప్ ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ thanks తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా రష్యా వాళ్ళకు కూడా thank you so much అండి. భారతదేశం ఒక గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి విలువలతో ఎవరిని ఏమనకూడదు అనే ఒక ఉద్దేశంతో ఉన్నటువంటి ఒక దేశం. అటువంటి దేశానికి వెళ్ళి మీరు హిందువులా అని చెప్పి అడిగి మరీ చంపినటువంటి ఉగ్రవాదులను దోమలను ఏ విధంగా అయితే ఏరి పారేస్తామో ఆ విధంగా ఏరి పారేయాలని చెప్పి కూడా కోరుతూ ఉన్నాను. నరేంద్ర మోడీ గారికి నిజంగా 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 మనస్ఫూర్తిగా భారతదేశం యొక్క నిజమైన పౌరుడుగా గుర్తించి అటువంటి వ్యక్తులను మనకి కావాలి. నరేంద్ర మోడీ లాంటి వ్యక్తులు మనకు చాలా అవసరం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, భారతదేశంలో ఇటువంటి వ్యక్తుల వల్ల ఈ రోజు మనం అందరం కూడా హ్యాపీగా ఉండగలుగుతున్నాము అంటే నరేంద్ర మోడీ వల్లనే. Yes, special thanks to Narendra Modi గారు. ఇలాంటి కార్యక్రమాలు మరింకైనా చేస్తూ భారతదేశం యొక్క చరిత్ర ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళి వెళ్ళే విధంగా ఉండాలని కోరుకుంటూ, భారతదేశంలో పుట్టినందుకు మరొక్కసారి నిజంగా జై భారత్ అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై హింద్. Thank you.